అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేశారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానించారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక తీర్మానాన్ని మనం కలిగి ఉండాలి. ఉదయమే లేచి దేవుని సన్నిధిని చూడాలని, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ ఆనందాన్ని అనుభవించాలని, దేవుని నడిపింపు పొందాలని, అన్నిటికన్నా ముందు దేవుని సన్నిధిని వెతికితే ఆ రోజంతా నేను దేవుని కృపచేత, దేవుని ఆలోచన చేత నడిపించబడతానని ఒక ఆలోచన కలిగి ఉంటే బిడ్డలారా, ఆ తీర్మానం నువ్వు కలిగి ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించి కనికరించి కాపాడువాడే ఉన్నాడు. వాక్యం వింటున్న దైవ జనాంగమా, పరిశుద్ధ గ్రంథములు అనేక మంది కొన్ని మంచి తీర్మానాలు తీసుకుని ఉన్నారు. ఆ తీర్మానాలే వారి జీవితాలను ఒక ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చింది. ఒకవేళ ఆ తీర్మానం వారు తీసుకొని ఉండకపోతే తర్వాత వారు పశ్చాత్తాపడవలసి వచ్చినేమో. ఆ మంచి తీర్మానాలు వారి జీవితాలని మంచి ఉన్నతమైన స్థితిలో తీసుకువెళ్ళాయి. ఉదాహరణ రెండు మూడు చెప్తానండి. రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారో వచనం చూసినప్పుడు, మోయాబు దేశంలో ఉన్నంత వరకు నాకు ఏ ఆశీర్వాదం లేదు, బెత్లెహేము నుంచి మోయాబుకు వచ్చినటువంటి నయోమి ఉన్నదంతా కోల్పోయింది. నయోమి తిరిగి బెత్లెహేముకి వెళ్ళిపోతుంది. నా ఈ దేశములో నేను నమ్ముతున్నటువంటి వీటి వల్ల నాకు ఏ ఉపయోగం లేదు కనుక ఆ దేవుడే నిజమైన దేవుడు, ఆ దేవుడే నాకు కావాలి అని తన దేశాన్ని, తన బంధువులు, తన మిత్రులు, రక్త సంబంధులందరినీ విడిచిపెట్టాలని యేసయ్య కొరకు ఎవరైనా సరే పర్లేదు, దేవుని కొరకు నిలబడాలని, దేశం కాని దేశం, భాష కాని భాష, మరి ఎవరు రక్త సంబంధం లేకపోయినా ఇజ్రాయెల్ దేశానికి రావడానికి ఒక తీర్మానం కలిగి ఉంది. అంటుంది కదా, నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడ మరణిస్తావో నిన్నెక్కడ ఎవరు పాతి పెడతారో అక్కడే నేను పాతి పెట్టబడతాను అని ఒక మంచి తీర్మానం రూతమ్మ గారిని యేసుక్రీస్తు వంశావళిలో చేర్చేసింది. ఒకవేళ ఆమె మోయాబులోనే ఉండిపోతే వార్పులాగా చరిత్ర లేని దానిగా అయిపోనేమో. కానీ ఆనాడు తీసుకున్న తీర్మానం తన జీవితానికే ఒక విలువైన పాఠంగా, తన విలువైనటువంటి స్థితిగా మార్చేసింది. బిడ్డ, ఈరోజు బంధువుల కొరకు క్రీస్తుని వదిలేస్తున్నావా? నీ రక్త సంబంధులు లేకపోతే ఈ లోక కార్యాల కొరకు క్రీస్తుని వదిలేస్తున్నావా? బిడ్డ, దేవుని కొరకు ఎవరిని వదిలిపెట్టినా పర్లేదు, కానీ ఎవరి కోసమో క్రీస్తుని వదిలిపెట్టొద్దని దైవజనుడిగా తెలియజేస్తున్నాను. మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. బిడా, అబ్రహాము కూడా దేశము నుండి, బంధువుల యొద్ద నుండి తన కుటుంబమును జాగ్రత్తగా దేవుడు తీసుకువెళ్ళమన్న చోట పెట్టినందువల్ల అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. బిడ్డ, ఈరోజు మరి నీ తీర్మానం ఏంటి? నీ తీర్మానం ఏంటి? దయచేసి ఆలోచించే. దేవుని కొరకు దేనినైనా ఎవరినైనా విడిచిపెట్టి దేవుని కొరకు రాగలవా? ఆలోచించండి. సమూయేలు గారు తీర్మానించుకుంటున్నారు. మొదటి సమూయేలు గ్రంథం పదాధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఏమని తెలుసా? నేను ప్రార్థన చేస్తాను, నేను ప్రార్థన చేయకపోతే అదే నాకు పాపం. ఈ ప్రజలు ఈ ప్రజల కొరకు నేను ప్రార్థిస్తాను, ప్రార్థనే నా ప్రాణం, ఇదే నా తీర్మానం అని అనేక మంది జనాల కొరకు ప్రార్థించడం ద్వారా అదే జనాలకు ఆయన ప్రవక్తగా, న్యాయాధిపతిగా, రాజులను అభిషేకించేవాడుగా దేవుడు ఆశీర్వదించాడు. తమ్ముడు, ప్రార్థించకుండా మనుషులతో నేను మాట్లాడను అనే తీర్మానం, ప్రార్థన చేసిన తర్వాతే ఏదైనా అనే తీర్మానం నీ జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో పెడద్దు నాన్న. యెహోషువ అంటున్నాడు కదా, ఇరవై నాలుగో అధ్యాయము పదిహేను వచనంలో, మీరు ఎవరిని సేవిస్తారో సేవించుకోండి, యెహోవాను సేవించడం మీకు కష్టం అనిపిస్తే, మీకు కీడనిపిస్తే మీ ఇష్టం, నేను మాత్రం నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తా. అబ్బబ్బబ్బా, వండర్ఫుల్ అండి. ఏదైతే నీ కష్టమే రాని, శోధనే రాని, నేను దేవుణ్ణి మాత్రమే, యెహోవాను మాత్రమే వెంబడిస్తాను, ఆరాధిస్తాను.
సేవిస్తాను. బిడ్డ, ఎంత మంచి తీర్మానము. ఇక చివరిగా దావీదు భక్తుడు ఆయన తీర్మానం చెప్పనండి, ఎంత మంచి తీర్మానమో. నూట ముప్పై రెండవ కీర్తన ఐదవ చరణం చూస్తే, ఆరాధించడానికి అవకాశం లేని పరిస్థితుల్లో దావీదు చేసినటువంటి తీర్మానం, యెహోవాకు నేను ఒక స్థలం చూచు వరకు నా కన్నులకు నేను నిద్ర రానేను. ఇది ఆయన చేసినటువంటి తీర్మానం. నేను మందిరం కట్టడానికి తీర్మానం చేసుకున్నా, ఆ స్థలం చూస్తాను, అంతవరకు నా కన్నులకు నిద్ర రానివ్వను. నా ప్రయాసంతా మందిరం కట్టాలి, కట్టాలి, కట్టాలని ఆశ. కట్టడానికి సరిపోనా ఆస్తి అంతా పోగేశాడమ్మా, బంగారం అంతా పోగేసేసాడు. చూసారా, వారు తీర్మానాలు తీసుకున్నారు. ఆ తీర్మానాల కొరకు, నెరవేర్చుడు కొరకు ఇష్టపడ్డారు బిడ్డ. ఎస్తేరు కూడా తీర్మానం తీసుకుంటుంది. షూషను కోటలో ఉన్న తల్లి అందరికీ చెబుతుంది, అయ్యా రాజ్య వ్యతిరేకంగా ఉంది, అయినా సరే యూదుల కొరకు మాట్లాడడానికి వెళ్తా, మీరు అందరూ ఉపవాసం ఉండండి, చావైనా చేస్తాను, నా ప్రజలను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తాను. బిడ్డలారా, ఎంత విలువైన మంచి తీర్మానం ఆలోచన చేయండి. దయచేసి నీ ప్రజల కొరకు ప్రార్థించడానికి, నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవడానికి, అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండాలనే తలంపుతో ఆ తల్లి ఉపవాస ప్రార్థనలో గడిపి యూద జాతంతా రక్షించుకోగలిగింది. బిడ్డ, మరి ఈ రోజున వాక్యం వింటున్న నీవు నీ తీర్మానం ఏమిటి ఆలోచించే. రూతు తీర్మానం వలె దేవుని కొరకు దేన్ని విడిచిపెడతావు ఆలోచన చే. తన దేశాన్ని విడిచిపెట్టేసింది. యెహోషువ కీడైనా లాభమైన యేసైనే వెంబడిస్తానని తీర్మానం యెహోషువ నాయకుడిగా మార్చేసింది. ముందు నేను మాట్లాడే దేవునితోనే, తర్వాత మనుషులతో అన్న సమూయేలు తీర్మానం సమూయేలు ప్రవక్తగా మార్చేసింది. మనం నీ తీర్మానం ఏంటో ఒక్కసారి ఆలోచన చేసి నిర్ణయం తీసుకో. దేవుడిని మాటలు దీవించును గాక. తండ్రి, నీకు వందనాలయ్యా. పరిశుద్ధ గ్రంథములు అనేక మంది భక్తులు వారు తీసుకున్న నిర్ణయాలు బట్టే, తీర్మానాలు బట్టే వారి ఉన్నతమైన స్థితిగతులు పొందుకుని ఉన్నారు బాబు. మేము కూడా ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ అయ్యా ఆ నిర్ణయాన్ని, ఆ తీర్మానాన్ని నిలబెట్టుకుంటూ నీ సన్నిధిలో నిలబడుతూ నమ్మకమైన బిడ్డలుగా జీవిస్తూ మీరు ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునే కృపను వాక్యం వింటున్న బిడ్డలందరికీ అనుగ్రహించమని, తీసుకున్న తీర్మానాలు విడిచిపెట్టేవారుగా కాక, మరిచిపోయేవారుగా కాక, బ్రతుకంతా పాటించేవారుగా నన్నును నీ వాక్యాన్ని విన్న బిడ్డలందరినీ దర్శించి దీవించి ఆశీర్వాదం ఇచ్చి ఆరోగ్య ఆశీర్వాదాలతో నింపి నడిపించి బలపరచుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.